మోసాలు మన దేశంలో విపరీతంగా పెరిగిపోతున్నాయి. అసలు ఏమాత్రం డౌట్ రాకుండా ఎదుటి వాళ్ళని మోసం చేయడంలో మోసగాళ్ళు ఆరితేరిపోతున్నారు. దీంతో నిండా మునిగిపోతే కానీ మోసపోయామన్న విషయం బాధితులకు కూడా తెలియడం లేదు. అయితే ఈ మధ్యకాలంలో ఎంతో పవిత్రమైన పెళ్లి బంధాన్ని కూడా మోసగాళ్ళు వాడేసుకుంటున్నారు. మ్యాట్రిమోనీల పేరుతో దాని ద్వారా అందమైన అమ్మాయిలను ఎరగా వేసి అబ్బాయిలను జీవితాలతో ఆడుకుంటున్నారు. పెళ్ళైన తర్వాత ఎంతో అన్యోన్యంగా వినయంగా ఉంటున్నటువంటి భార్య ఒక్కసారిగా మోసానికి తెరలేపడంతో ఊహించని షాక్ తింటున్నారు పెళ్లి చేసుకున్న వ్యక్తితో పాటు అతని కుటుంబం. అయితే ఎగ్జాక్ట్గా ఇదే తరహాలో ఓ పెద్ద మాస్టర్ ప్లాన్ వేసిన ఓ ముఠా కారణంగా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పన్నెండు మంది భర్తలు ఫేక్ భార్యల చేతుల్లో నిండా మునిగిపోయారు. పవిత్రమైన కార్వా చౌత్ పండగ రోజున భర్తల కోసం ఉపవాసాలుండి నమ్మించి ఆ కిలాడీలు చేసినటువంటి పనికి ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఒకేసారి పన్నెండు ఇళ్లలో సేమ్ టు సేమ్ మోసాన్ని చూసి పోలీసులకు సైతం దిమ్మ తిరిగింది. ఎప్పటికప్పుడు కొత్త కొత్త స్ట్రాటజీలతో మోసాలకు తెరలేపుతున్నారు కొందరు మహిళలు. పెళ్లి చేసుకొని నెలలు తరబడి డబ్బున్న వాళ్ళ ఇళ్లలో నమ్మకంగా ఉండి అనువైన సమయం చూసుకొని డబ్బు నగలతో చెక్కేస్తున్నారు. ఇలాగే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా పన్నెండు మంది మహిళలు ఇలాగే తమ భర్తలను మోసం చేసి డబ్బు నగలతో చెక్కేశారు. ఈ దారుణం ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకోగా ఉత్తర భారతంలో ఎంతో పవిత్రంగా జరుపుకునే కార్వా చౌత్ పండగ రోజున ఈ సంఘటన చోటు చేసుకోవడం దారుణం. ఈ పండగ రోజున తమ భర్తలకు వందేళ్ల ఆయుష్ కోరుకుంటూ భార్యలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటారు. ఈ పండగను ఘనంగా చేసుకుంటారు. అలాంటిది ఇదే రోజు ఇక అలీఘర్లో ఏకంగా పన్నెండు ఇళ్లలో కొత్తగా పెళ్లైన వధువులు తమ కుటుంబ సభ్యులకు మత్తుమందు కలిపినటువంటి భోజనాన్ని పెట్టి అక్కడి నుండి డబ్బు నగలతో జంపయ్యారు. పండగ రోజు ఇంట్లో గోరింటాకు పెట్టుకుని ఎంతో సందడిగా కనిపించే వాళ్ళు అందరితో నమ్మకంగా ఉంటూ ఇంట్లో దేవతలకు పూజలు చేసి రోజంతా ఉపవాసం ఉన్నారు. తమ భర్తలకు హారతి ఇచ్చి ఎంతో ప్రేమ ఉన్నట్టుగా అందరినీ నమ్మించారు. అయితే ముందు నుండి పెద్ద మాస్టర్ ప్లాన్తో ఉన్నటువంటి వీళ్ళు రాత్రి భోజనం కాగానే అన్నంలో మత్తుమందు కలిపారు. ఉపవాసం ముగించిన తర్వాత ఆ అన్నాన్ని అందరికీ వడ్డించారు. అది తిన్న ఇంట్లోని వారంతా కూడా మత్తు నిద్రలోకి జారుకోగానే ఇంట్లో ఉన్న డబ్బు, బంగారం, వెండి ఆభరణాలతో ఇక ఫోన్లతో పాటు విలువైన వస్తువులన్నింటినీ కూడా బ్యాగ్లో నింపుకొని అక్కడి నుండి పరారయ్యారు. ఇక మత్తు నుండి బయటపడిన తర్వాత లేచి చూసుకున్న వాళ్ళు షాక్ అయ్యారు. వధువు కనిపించకపోవడంతో పాటు ఇల్లంతా చిందరవందరగా పడి ఉంది. మరోవైపు ఇంట్లోని లాకర్లు తెరిచి ఉండగా ఖాళీగా ఉండడం చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అయితే ఓ బాధిత కుటుంబం లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించగా దాని తర్వాత ఒక్కొక్క ఘటన వెలుగులోకి వచ్చింది. దీంతో మా ఇంట్లో కూడా ఇలాగే జరిగిందంటూ కూడా కుటుంబ సభ్యులు రోదిస్తూ పోలీస్ స్టేషన్లకు పరుగులు తీశారు. దీంతో ఒకేసారి పన్నెండు కుటుంబాల్లో సేమ్ టు సేమ్ ఘటనలు చోటు చేసుకోవడంతో పోలీసులు కూడా షాక్ తిన్నారు. దీని వెనుక ఏదో పెద్ద మాస్టర్ ప్లాన్ ఉందని ఇక అనుమానించినటువంటి పోలీసులు ఆ కోణంలో దర్యాప్తును మొదలుపెట్టారు. అన్ని కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీసులు పెళ్లిళ్లు చేసినటువంటి ఏజెంట్ల ఫోటోలు, పత్రాలను సేకరించి ఆ కిలేడీలను పట్టుకోవడానికి బీహార్, జార్ఖండ్ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. అయితే పక్కా ప్లాన్ ప్రకారం ఇది ఒక ముఠా చేసినటువంటి పని అన్న పోలీసులు ఈ దోపిడీ వెనుక బ్రోకర్లే కీలక పాత్ర పోషించారని అనుమానిస్తున్నారు.
కొందరు దుర్మార్గులు ముఠాగా ఏర్పడి బీహార్, జార్ఖండ్ రాష్ట్రాల నుంచి అమ్మాయిలను తీసుకువచ్చి ఒక్కో పెళ్లికి ఎనభై వేల నుండి లక్షన్నర వరకు వసూలు చేస్తున్నారు. అలా పెళ్లిళ్ళు చేసుకున్న కొద్ది రోజుల్లోనే తమ భర్త అత్తమామల వద్ద నమ్మకంగా ఉంటూ వారితో మంచివారిగా నటిస్తారు. ఎలాంటి డౌట్ రాకుండా రాత్రికి రాత్రి ఇంట్లోని డబ్బులు, నగలు తీసుకొని ఇక అన్నీ తీసుకొని ఉడాయిస్తారు. ఈ తరహా మోసాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి.